6th class నుంచి ఇంటర్మీడియట్ చదువుతున్న స్టూడెంట్స్ కోటి రూపాయల విలువైన బహుమతులను గెలుచుకునే అవకాశాన్ని మన కేంద్ర ప్రభుత్వం కల్పిస్తుందండి.
అవునా? అబ్బా.
సో vikasit bharat buildton 2025 అనే పేరుతో అతిపెద్ద కార్యక్రమంలో మన దేశంలో ఉన్న ప్రతి ఒక్క స్కూలు భాగస్వామ్యం కావచ్చు. సో ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయాలి అంటే 3 to 5 members ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఒక స్కూల్ నుంచి ఎన్ని గ్రూప్స్ అయినా సరే పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ ప్రోగ్రాంలో మీకు 4 థీమ్స్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుందండి. స్వదేశీ, ఆత్మనిర్భర్ భారత్, వోకల్ ఫర్ లోకల్, సమృద్ధి భారత్, ఈ విధంగా 4 థీమ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ 4 థీమ్స్లో ఏదో ఒక థీమ్ పైన మీరు 2, 3, 5 మినిట్స్ వచ్చేలాగా ఒక వీడియోని క్రియేట్ చేయాలన్నమాట. అక్టోబర్ 13th నుంచి 31లోగా మీరు క్రియేట్ చేసినటువంటి వీడియోని అప్లోడ్ చేయాలి. ఫస్ట్ స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి ఈ వెబ్సైట్ను ఓపెన్ చేసి మీ టీచర్ హెల్ప్తో డీటెయిల్స్ అన్ని ఇచ్చి లాగిన్ అవ్వండి. తర్వాత మీరు క్రియేట్ చేసినటువంటి వీడియోని అప్లోడ్ చేయండి. నెక్స్ట్ నవంబర్ 1 నుంచి డిసెంబర్ 31 వరకు మీరు క్రియేట్ చేసినటువంటి వీడియోని చెక్ చేస్తారు. చెక్ చేసి 2026 జనవరి 1ని విన్నర్స్ని అనౌన్స్ చేస్తారనమాట. నేషనల్ వైజ్ అయితే కనుక 10 మెంబర్స్ని విన్నర్స్గా సెలెక్ట్ చేస్తారు. అండ్ స్టేట్ వైజ్ అయితే కనుక 100 మెంబర్స్ని విన్నర్స్గా సెలెక్ట్ చేస్తారు. అండ్ డిస్ట్రిక్ట్ వైజ్గా అయితే కనుక 1000 మెంబర్స్ని విన్నర్స్గా సెలెక్ట్ చేస్తారు. సో విన్నర్స్కి కోటి రూపాయలు విలువైనటువంటి ప్రైజ్లు ఇవ్వడం అయితే కనుక జరుగుతుందండి. సో ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయాలి అనుకునే ప్రతి ఒక్క స్టూడెంట్స్కి ఆల్ the best. And ఇలాంటి అప్డేట్స్ అయితే కనుక నేను రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను. సో ఫస్ట్ అయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ ఈ వీడియో అయితే కనుక ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేసేయండి.